Welcome to New T V Telugu. Hanuman సినిమాతో పాన్ ఇండియా ఇమేజ్ సొంతం చేసుకున్నాడు యువనటుడు తేజ సజ్జా. టాలెంటెడ్ యాక్టర్ హీరోగా నటిస్తున్న మరో pan India adventurous movie Mirai. Karthik Ghattamaneni దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో ఢిల్లీ భామ రితికా నాయక్ ఫీమేల్ లీడ్ రోల్ నటిస్తోంది. మంచు మనోజ్ కీలక పాత్ర పోషిస్తున్నారు. సినిమా కోసం ఎదురు చూస్తున్న వారి కోసం మ్యూజికల్ అప్డేట్ అందించారు. ఈ మూవీ ఫస్ట్ సింగిల్ వైబ్ ఉంది అప్డేట్ అందించారు.
వైబ్ ఉంది అంటూ సాగే మెలోడీ ట్రాక్ ను జూలై ఇరవై ఆరున తెలుగుతో పాటు పలు ప్రధాన భాషల్లో విడుదల చేయనున్నట్టు ప్రకటించారు. సాంగ్ అనౌన్స్మెంట్ పోస్టర్లో తేజ సజ్జా, రితికా నాయక్ రొమాంటిక్ ఫోజ్లో ఉండడం చూడొచ్చు. మిరాయి అనుకున్న షెడ్యూల్ ప్రకారమే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదున పలు భాషల్లో విడుదల కానున్నట్టు ప్రకటించి సినిమా వాయిదా పుకార్లకు చెక్ పెట్టారు మేకర్స్. ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ తెరకెక్కిస్తుండగా గౌరా హరి సంగీతం అందిస్తున్నారు. ఈ movie two D, three D వెర్షన్లో ప్రపంచ వ్యాప్తంగా వివిధ భాషల్లో గ్రాండ్గా విడుదల కానుందని ఇప్పటికే వార్తలు రాగా దీనిపై మేకర్స్ నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. మేకర్స్ ఇప్పటికే విడుదల చేసిన మిరాయి టైటిల్ గ్లింప్స్ వీడియోకు మంచి స్పందన వస్తోంది.